అభివృద్ధి కొరకు నర్సాపూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డిని కలవడానికి పోతే తాను పార్టీ మారినట్లు వక్రీకరించారని కొంగోడు స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి దుబ్బకల్ల స్వామి సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం కొంగోడు స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందుతానని, తాను ఏ పార్టీలో లేనని స్పష్టం చేశారు. సర్పంచ్గా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో నిధుల కోసం ఆవుల రాజిరెడ్డి ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిని కలవాలన్నది తన అభిమతమని అన్నారు. ఇందులో భాగంగా ఆదివారం ఆవుల రాజిరెడ్డిని కలవడానికి వెళ్లగా తాను పార్టీ మారినట్లు వక్రీకరించారని, ఇది ఎంత మాత్రం నిజం కాదన్నారు. తాను స్వతంత్రంగానే ఉండి అందరి సహాయ సహకారాలతో గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటానన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సీనియర్ నాయకులు ఉదయ వేమారెడ్డి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
భారీ మెజార్టీతో గెలిపించారు. నేను అందరికీ ధన్యవాదాలు. నేను అందరికీ సహకారంగానే ఉంటాను. నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరము. నేను ఏ పార్టీలో లేను. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని. నేను కేవలం సార్ను కలవడానికి వెళ్ళిన, అదేదో అకస్మాత్ మిస్అండర్స్టాండింగ్ వల్ల నాకు కండువా వేసి అది చేసిర్రు. కానీ నేను సార్ను కలుస్తాను అండ్ మేడంను కూడా కలుస్తాను. గ్రామ ప్రజలతో ఉంటాను. గ్రామ డెవలప్ కొరకు అందరితోని కలిసి కట్టుగా పనిచేస్తాను. నాకు అందరు సహకరించాలని ధన్యవాదాలు.